ప్రస్తుతం మనం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నాం. కళ్యాణదుర్గ ఎన్నికల పరిశీలకులు MRC రెడ్డి గారిని పార్టీ నుండి సస్పెండ్ చేసిన విషయం కళ్యాణదుర్గం నియోజకవర్గము నాయకులు కార్యకర్తల్లో పెద్ద చర్చ జరుగుతోంది. ముఖ్యంగా కళ్యాణదుర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు మనతో ఎప్పుడెప్పుడా ఈ విషయం పైన స్పందించాలంటూ కూడా ఏపీ థర్టీ నైన్ టీవీకి ఎంతోమంది కాల్ చేసి సంప్రదించారు. వారందరి కోరిక మేరకు ఈరోజు మనం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి MRC రెడ్డి చేసిన సేవలు ఏంటి, అసలు పార్టీ కోసం ఏ విధంగా పాటుపడినారనేది ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు షేక్ షేక్షావలి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా అనంతపురం జిల్లా వక్ఫ్ బోర్డు సభ్యుణ్ణి. గతంలో MRC రెడ్డి అన్న గారు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి పరిశీలకులుగా వచ్చినప్పుడు మాలాంటి యువకులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం బలో పార్టీ బలోపేతం కోసం ఎంతో మంచిగా కృషి చేశారు. ఆయన రావడం వల్ల MRC రెడ్డి అన్న గారు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిశీలకులుగా రావడం మేము అదృష్టంగా భావించింటిమి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేదు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి అసమ్మతి. ఆ అసమ్మతి ఆ అసమ్మతి నాయకులను ఏకదాటిపై తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి తలారి రంగయ్య గారికి, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చవి చూపించినటువంటి మన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఉమామహేశ్వర నాయుడు రావడానికి మొట్టమొదటిగా కృషి చేసినటువంటి వ్యక్తి MRC రెడ్డన్న గారు. ఆయన పార్టీ బలోపేతం కోసం ఎంతో మంచి బాగా కృషి చేసి వైఎస్ఆర్ ప్రతి ఒక్క పార్టీ అధిష్టానం ఏ కార్యక్రమానికైతే పిలుపునిస్తే కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చి మా అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి ఏకదాటిపై ఏ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతానికి ఆయన ఒక కృషి, సలహాలు, సూచనలు ఇస్తూ పార్టీ బలోపేతానికి మంచిగా పనిచేసినటువంటి MRC రెడ్డన్న గారికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం మా కళ్యాణదుర్గం నియోజకవర్గం మా లాంటి యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి చాలా బాధ బాధపడాల్సిన విషయం. ఎందుకంటే MRC రెడ్డన్న లాంటి వాళ్ళు వస్తే ఆయన ఒక సూచనలు, సలహాలు మంచి ఇచ్చి మాలాంటి నాయకులు, మాలాంటి యువకులకు ఒక రాజకీయంగా ఎదిగ ఎదిగడానికి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకు మంచి సలహాలు, సూచనలు ఇస్తుండే అలాంటి వ్యక్తిని ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. అందుకోసం ఈరోజు మేము కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను ఒకటే పార్టీ అధిష్టానాన్ని కోరడం, ఆయన MRC రెడ్డి అన్న గారికి గారిని సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ ఎత్తివేయాలని మేము అధిష్టానానికి కోరుతున్నాం.
కళ్యాణదుర్గం, రాయదుర్గం కాకుండా మిగతా నియోజకవర్గాలు కూడా అందరినీ బాగా కలపగోలుతనం చేసి ఇక్కడ మాకు తెలుగుదేశం అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఉమామహేశ్వర నాయుడు అన్నను కూడా మాకు వైఎస్ఆర్లోకి తీసుకుని ఆయన చాలా బాగా పార్టీకి పనిచేశాడు సార్. అంతే అది కాకుండా ఆయన సస్పెండ్ చేయడము చాలా దురదృష్టకరం సార్. ఆయన మళ్ళీ కూడా మన పార్టీలో తీసుకొని ఆయన సేవలు ఉపయోగించి మన పార్టీని మరింత బలోపేతం చేయాల్సిందిగా కోరుచున్నాను సార్.
కళ్యాణదుర్గం నియోజకవర్గం పరిశీలకులు MRC రెడ్డి గారు మరి కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సంబంధించి ఇక్కడ అతని యొక్క సేవలు అహర్నిశలు మరి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉమామహేశ్వరనాయుడు గారి ఆధ్వర్యంలో అయితేనేమి, రంగయ్య గారి ఆధ్వర్యంలో అయితేనేమి కష్టపడి అందరినీ సమన్వయం చేసి పార్టీ పటిష్టతకు, పార్టీ గెలుపుకు చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు సస్పెండ్ చేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి తొందరగా అతన్ని పార్టీలోకి ఆహ్వానించి మరింత బాధ్యతలు అప్పగించి ఆయన్ని ఇంకా కొన్ని నియోజకవర్గాలకు ఆదర్శవంతంగా తయారు చేసేటువంటి బాధ్యతను అప్పగించవలసిందిగా మేము మరీ మరీ కోరుచున్నాం.
అన్న, నా పేరు అఫ్జల్. నేను municipal cooption member, Kalyandurg municipal cooption మెంబర్గా ఉన్నాను. ఇక్కడ ఎన్నికల పరిశీలకులుగా వచ్చిన MRC రెడ్డి అన్న గారిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. అతను అహర్నిశలు పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఇక్కడ మెయిన్గా ఇక్కడ అపోజిషన్ లీడర్ ఉన్న ఉమామహేశ్వర నాయుడు గారిని పార్టీలో చేర్చుకోవడానికి చా అహర్న కృషి చేశారు, చాలా కృషి చేశారు. అతను చేర్చుకోవడంలో మా ప్రధాన భూమిక పోషించారు MRC రెడ్డి అన్న గారు. ఇంతేకాకుండా రాయదుర్గం పరిశీలకులుగా పనిచేసినారు. కింద స్థాయి నాయకుల నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు అందరినీ కలుపుకొని ఎవరన్నా దీంట్లో ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి నేనున్నాను దాని ధైర్యం భరోసా ఇచ్చి భరోసా ఇచ్చి జగనన్న ఉన్నాడనే ధైర్యంతో వాళ్ళని ఎలక్షన్స్లో ముందు ముందుండి నడిపించారు. ఇంత కష్టపడ్డ MRC రెడ్డి అన్న గారిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. త్వరగా అతన్ని సస్పెండ్ ఎత్తివేయాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గం. నా పేరు బిక్కి హరి. ఈరోజు నాది వైఎస్ఆర్ యూత్ కా లీడర్గా కళ్యాణదుర్గంలో ఈ వయోజన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ స్థాపించి నుంచి పార్టీకి పనిచేస్తున్నాము. గతంలో కళ్యాణదుర్గంలో మా ఎమ్మెల్యే ఉషా శ్రీచరణ్ గారు అయితేనేమి, ఆమె మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా MRC రెడ్డిని పంపించినారు. ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన చెప్పిన పార్టీ కార్యక్రమాలు అయితేమి అన్నిట్లోనూ పాలు పంచుకున్నాము. ఇప్పుడు అతన్ని హఠాత్తుగా కొన్ని కుళ్ళు రాజకీయాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం అతన్ని సస్పెండ్ చేయడం చాలా బా బాధాకరమైన విషయం. ఈరోజు కళ్యాణదుర్గం తలారి రంగయ్య అయితేనేమి, మాదినేని ఉమా మహేశ్వర నాయుడు అన్న గారు అయితేనేమి, వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీకి మేము ఎనలేని సేవలు చేసినాము. ఈరోజు ఆయన్ని సస్పెండ్ చేయడం చాలా బాధాకరము. తిరిగి అతన్ని తీసుకోనాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు బంగి వినయ్ అండి. కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను నేను. MRC రెడ్డి అన్న గారు వచ్చినప్పటి నుంచి మేము చాలా దగ్గరగా ఆయన్ని పరిశీలించాము. మేము మమ్మల్ని అందరినీ ఆయన బాగా కలుపుకొని, చిన్న స్థాయి కార్యకర్తలను కూడా కలుపుకొని అందులో వైఎస్ఆర్ పార్టీకి చాలా ఎనలేని కృషి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆయన్ని బాగా చూస్తున్నాం మేము. చాలా బాగా కష్టపడ్డారు పార్టీ కోసము. కళ్యాణదుర్గం నియోజకవర్గమే కాదు, రాయదుర్గం నియోజకవర్గ నియోజకవర్గానికి కూడా ఆయన ఎనలేని సేవలు అందించారు. అందులో ఈ ఈ కష్ట సమయంలో పార్టీకి తెలుగుదేశం నుంచి మాదినేని ఉమామహేశ్వర నాయుడు పార్టీలోకి తీసుకురావడానికి చాలా కృషి చేశారు. అంతేకాకుండా చిన్న స్థాయి కార్యకర్తలకి బా మంచి భరోసా ఇచ్చి పార్టీ ఎల్లవేళలా జగనన్న మీకు తోడుగా ఉంటాడని భరోసానిచ్చి పార్టీకి చాలా కృషి చేశారు. ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం చాలా బాధాకరము. ఆయన్ని మరీ పార్టీలోకి ఆహ్వానించి ఆయన సేవలు పార్టీకి తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అధిష్టానాన్ని విన్నవించుకుంటున్నాం.